మీకు తెలుసా శివుణ్ణి నీలకంఠుడు అని ఎందుకు పిలుస్తారు? ఒకప్పుడు దేవతలు రాక్షసులు ఇద్దరూ కలిసి ఒక పని చేశారు. అదేమిటంటే సముద్రాన్ని మదించడం. మదించడం అంటే సముద్రాన్ని కలుపుతూ లోపల దాగి ఉన్న ప్రత్యేకమైన వస్తువులను బయటికి తీయడం. వారికి కావాల్సింది ఒకటే, అమృతం. అమృతం అంటే దాన్ని తాగితే ఎప్పటికీ చనిపోని శక్తి. అయితే అమృతం రాకముందే ఒక భయంకరమైన విషం బయటపడింది. ఆ విషం పేరు హలహల విషం. అది ఎంత భయంకరమో తెలుసా? మొత్తం లోకాన్ని నాశనం చేసి కలిచివేయగలదు. ఆ విషం దగ్గరికి ఎవరు వెళ్ళలేకపోతారు. దేవతలు భయపడి వెనక్కి తగ్గారు. రాక్షసులు దూరంగా పారిపోయారు. ఇప్పుడే ఒక పెద్ద సమస్య. ఆ విషయాన్ని ఎవరైనా ఆపకపోతే మొత్తం సృష్టి నాశనం అయిపోతుంది. ఇప్పుడు అందరూ శివుడి దగ్గరికి వెళ్ళి దయచేసి మమ్మల్ని కాపాడండి, ఈ విషం వల్ల లోకాలు నాశనం కాకుండా చేయండి అని ప్రార్థించారు. శివుడు కరుణతో ముందుకు వచ్చాడు. ఆ విషాన్ని తాగేస్తాడు. కానీ శివుడు ఆ విషాన్ని పూర్తిగా లోపలికి దిగనివ్వలేదు, గుండెలోకి పోనివ్వలేదు, గొంతులోనే ఆపేశాడు. దానివల్ల ఆయన గొంతు నీలం రంగులోకి మారిపోయింది. ఆ రోజు నుంచి ఆయన్ను నీలకంఠుడు అని పిలుస్తున్నారు. అంటే నీల రంగు గొంతు గల శివుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.